జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. ఆచార్యుల వారిలో అల్లాను చూస్తున్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆచార్యస్వామి కారంబక్కుడి నుండి పుదుక్కోటకు వెళ్ళేటప్పుడు అనేక మంది ప్రజలు గుంపులుగా వచ్చి వారిని దర్శించారు. వారిలో కొందరు మహమ్మదీయులు కూడా ఉన్నారు. ఆ మహమ్మదీయులలో ఒకరు స్వామిపై తన గౌరవానికి సూచనగా స్వామివారెక్కిన పల్లకీని తన చేత్తో పట్టుకున్నాడు. ఆ విధంగా దాదాపు మూడు మైళ్ళు ఆ ముస్లిం భక్తుడు పల్లకీ వెంట నడిచాడు. స్వామి అప్పుడు పల్లకీ ఆపి ఆ మహమ్మదీయుని తన సమక్షానికి పిలిపించి అతని యోగక్షేమాలను విచారించారు. ఆ ముస్లిం భక్తుడు తన స్వవిషయాలను స్వామికి నివేదించి స్వామి సలహాను అర్థించాడు. స్వామిని స్తుతిస్తూ తాను వ్రాసిన పద్యాలను ఫలపుష్పాదులతో స్వామికి సమర్పించాడు. స్వామి ఆదేశానుసారం ఆ భక్తుడు తాను వ్రాసిన పద్యాలను చదివి వాటి అర్థం వివరించాడు. అక్కడి నుండి స్వామి వద్ద సెలవు తీసుకుని వెళుతూ ఆ ముసల్మాన్ భక్తుడు అన్న మాటలు ఇవి: ఆచార్యుల వారి రూపంలో నా కళ్లకు అల్లా కనిపించాడు. భవబంధాలు తెంచుకొని ముక్తి కోరేవారికి శ్రీవారి దర్శనం చాలు. మంత్రశక్తి. మనం మంత్రజపం చేస్తున్నాం. అది శబ్ద తరంగాలను ఉత్పత్తి చేస్తున్నది. ఆ తరంగాలే మంత్రమూర్తులుగా మారుతున్నాయి. మనం ఉపదేశం పొందిన మంత్రాన్ని అవిరామంగా జపం చేస్తూ ఉంటే ఆ పరాశక్తి అనుగ్రహం మనకు తప్పకుండా సిద్ధిస్తుంది. ఆ మంత్రదేవత మనలను ఆవహించి కళేబరాన్ని త్యజించే సమయంలో కూడా మనలను వదిలిపెట్టదు. ఆ ధ్యానంలోనే మనం ఉండిపోగలం. జై సాయి మాస్టర్.